సార్ నమస్కారం సార్ సార్ జగన్ గారికి అండ్ షర్మిల గారికి మధ్య రిలేషన్ ఏ విధంగా ఉందో మనం చూస్తూ ఉన్నాం అయితే ఇప్పుడు తన చెల్లిని తన ఇంటికి రమ్మని అన్నయ్య పిలుస్తున్నట్టు కొన్ని వార్తలు ఆర్టికల్స్ రావడం ఇవన్నీ కూడా చూస్తున్నాం పుట్టింటికి రా చెల్లి అన్న రివ్యూలో మరి ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్ అది అంటే ఇది చాలా కామెడీ ట్రాక్ స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు మనం తెలుగు రాజకీయాల్లో షర్మిల ఈసారి అంటే ఇప్పటివరకు ఏంటంటే అక్కడ పవన్ కళ్యాణ్ కావచ్చు లేకపోతే పాల్ కావచ్చు వీళ్ళందరూ కామెడీని యాడ్ చేశారు కొత్తగా షర్ముల ఇప్పుడు వెళ్ళి అక్కడ యాడ్ చేస్తుంది ఇక్కడ ఆల్మోస్ట్ సైలెంట్ అయిపోయింది ఇక్కడ కూడా ట్రై చేస్తున్నాం ఆమె ఇక్కడ ఏమి రేవంత్ రెడ్డి వర్గం ఆమెని అలోచేలా దాంతో ఆమె ఇప్పుడు అక్కడ ట్రై చేసుకుందామని వెళ్తుంది అయితే ఇక్కడ ఏంటంటే మీడియా వార్ ఒకటి ఎప్పుడు కూడా అక్కడ నడుస్తుంది ఇక్కడ అంత ఉండదు ఎందుకంటే కేసీఆర్ ఏకపక్షంగా మీడియాని తొక్కేస్తాడని చెప్పచ్చు కానీ అక్కడికి వచ్చేసరికేమో మీడియా వారు అనేది రెండు వైపులా బలమైన మీడియా ఉంది ఇటు వైసీపీకి మీడియా ఉంది ఇటు తెలుగుదేశానికి ట్రెడిషనల్ మీడియా ఉంది తర్వాత సోషల్ మీడియా కూడా రెండు పార్టీలకి బలంగా ఉంది అందువల్ల ఏమవుతుందంటే అదేదంటారు కదా నాయనప్పులు వచ్చేలాగా ఏమీ లేకపోయినా కూడా క్రియేట్ చేయడం అనేది కనబడుతుంది అయితే ఇక్కడ షర్మిల విషయంకి వచ్చేసరికి ఆమె కొంత స్పెక్యులేషన్కి ఆమె కూడా చోటు ఇచ్చినట్టుగా మనం చెప్పుకోవచ్చు అంటే ఫీలర్లని వదులుతారు కదా అలాగా అంటే రెండు విషయాలు చోటు చేసుకున్నాయి ఒకటి ఆమె చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఆమె విజయమ్మ వాళ్ళ కూ వాళ్ళ కొడుకు పెళ్ళికి సంబంధించిన కార్డు ఇచ్చి ఆహ్వానించింది ఒకటి రెండవది లోకేష్కి క్రిస్మస్ గిఫ్ట్లు పంపడం ఈ రెండు అనేది ఒక సిగ్నల్ అని చెప్పుకోవచ్చు మనం అంటే మామూలుగానే వైఎస్ఆర్ ఫ్యామిలీకి నారా ఫ్యామిలీకి మధ్య వైరం ఎంత ఉందో మనం చూస్తున్నాం ఎప్పటి నుంచో అటువంటిది ఈమె వైఎస్ఆర్ ఫ్యామిలీ తరపున లోకేష్కి గిఫ్ట్లు పంపడం అనేది జనాల్లో ఒక డ్రామా స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు మనం అంటే వైఎస్ఆర్ ఫ్యామిలీలో ఫస్ట్ గొడవ స్టార్ట్ అయింది సునీత విషయంలో అంటే వివేకానంద రెడ్డి హత్య విషయంలో సునీత రా బయటికి రావడం సో ఆమె ఆరోపించడం అక్కడ ఒక డ్రామా స్టార్ట్ అయింది దాని తర్వాత సునీత కడప నుంచి తెలుగుదేశం నుంచి పోటీ చేయబోతుందని కూడా స్పెక్యులేషన్స్ వచ్చాయి ఎందుకంటే సునీతకి సుప్రీంకోర్టుల అడ్వకేటు ఎవరో కాదు సిద్ధార్థ లోద్దరనే ఆయన ఆల్రెడీ తెలుగుదేశం అడ్వకేటు ఇటు రామోజీరావు కూడా ఆయన చేశారు కాబట్టి వాళ్ళే ప్రొవైడ్ చేశారు ఆమెకి ఫైనాన్స్ కూడా ఎందుకంటే ఆయన బడ్జెట్ అందరికీ తెలిసి ఇప్పుడు ఆయనకి పర్ డేకి ఎంత అవుతుంది అనేది అందరికి ఐడియా ఉంది సో అంత బడ్జెట్ సునీత పెట్టుకుంటుందా కాబట్టి దీని వెనక తెలుగుదేశం ఉందన్న ఆరోపణలు వైసీపీ క్యాంప్ నుంచి ఉన్నాయి సో దాని తర్వాత షర్మిల షర్మిల ఇక్కడికి వచ్చినప్పుడు తెలంగాణకి ఆమె ఎవరి బాణం అనేది ఎవరు వదిలిన బాణం అనే చర్చ నడిచింది అప్పుడు రకరకాల కాన్స్పిరసీ థీరీస్ వచ్చాయి ఆమె కేసీఆర్కి యాంటీగా ఉన్న ఓటు బ్యాంక్ అని చేల్చడానికని కొంతమంది లేదు ఆమె జగన్తో గొడవలు వచ్చాయి కాబట్టి ఇక్కడికి వచ్చిందని జగన్తో గొడవలు వస్తే అక్కడ కదా చూసుకోవాలి ఇక్కడేం పని అని ఇలా రకరకాల వచ్చాయి ఇప్పుడు ఆమె కాంగ్రెస్లో చేరబోతుందని కాంగ్రెస్ వాళ్ళే చెప్పారు సో గిడుగురాజు రుద్రరాజు చెప్పాడు ఆయన ఆంధ్రప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ తర్వాత మాణిక్యం ఠాకర్ను కొత్తగా పెట్టారు నిన్న కూడా ఒక కాంగ్రెస్ లీడరు చెప్పాడు యాక్చువల్గా ఈరోజు అనౌన్స్ చేస్తారని కూడా అన్నారు మొన్న ఢిల్లీకి వెళ్ళింది ఆమె ఆల్రెడీ బ్రదర్ అని కుమార్ ఢిల్లీలో ఉన్నాడు అయిపోయింది అంత ఆమెను కాంగ్రెస్ ఎన్నికల ఇన్ఛార్జిగా ప్రకటించబోతున్నారు అనేది ఊహాగానాలు వచ్చాయి సో ఈ కాంటెక్స్లో ఇప్పుడు కొత్తగా ముఖ్యంగా ఆంధ్రజ్యోతిలో ఈ కథనం పెద్దగా ఫ్రంట్ పేజీలో చాలా పెద్దగా రాశారు ఆ కథనం ఏందంటే ఈ జగన్ బెంబేలెత్తిపోయి ఈ ముస్తే నేను గెలవలేనని బెంబేలెత్తిపోయి రాయబారం పంపించాడు నువ్వు వచ్చేసి వైసీపీకి వచ్చేసి నీకు వైసీపీ నుంచి కడపకి ఎంపీగా టికెట్ ఇస్తాను అనేది వచ్చాడు అని అసలు వివేకానందరెడ్డి హత్యకు కూడా ఇదే ఒక కారణం అనేది కూడా ప్రచారం జరిగింది దాన్ని నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు నమ్మని నమ్మట్లేదు అంటే షర్ములాకి ఇమ్మని ఆయన గొడవ చేస్తాడని షర్ములాకి ఇవ్వలేదు కాబట్టి ఆయన గొడవ చేస్తాడని చెప్పి ఆయన చంపేశారని సరే అవే మనం చాలాసార్లు చెప్పుకున్నాం కాబట్టి దాని మీద కొద్దు సో అందువల్ల ఇప్పుడు మళ్ళీ ఆమె ఎంపీగా కాంగ్రెస్ నుంచి అక్కడ కంటెస్ట్ చేయబోతుంది అనేది అంటున్నారు సో జగన్ పంపించాడనేది కథనం సారాంశం దీన్ని పట్టుకొని ఇంక అన్ని సోషల్ మీడియాలంతా అంతా కూడా వస్తుంది సో ఆంధ్రజ్యోతి కథనం ఏంటంటే సుబ్బారెడ్డి పంపించింది వాళ్ళ ఆయన దగ్గరికి ఆమె దగ్గరికి ఆమెమో చాలా స్ట్రాంగ్గా కౌంట్ ఇచ్చింది ఇప్పుడు గుర్తొచ్చాను మీకు నేను నేను అప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పుడు రోడ్డును పడినప్పుడు నన్ను ఎందుకు పట్టించుకోలేదు మీరు అదేంది మనమంతా ఒక కుటుంబం కదా అని సుబ్బారెడ్డి చెప్తే కుటుంబం ఇప్పుడు గుర్తొచ్చిందా మీకు అని ఆమె గట్టిగా ఇచ్చింది నన్ను వదిలేసేయండి నా నాకు కొన్ని ప్లాన్స్ ఉన్నాయి నా ప్లాన్స్ ప్రకారం నేను వెళ్తానని ఆమె రానని చెప్పింది సో వైసీపీ శ్రేణులు షాక్లో ఉన్నారు ఇది కథనం అంటే జరిగిందా జరిగిందనేది ఎవడికి తెలీదు విశ్వసనీయ కథనాలు అంటే ఇప్పుడు డైలాగ్ వెర్షన్ కూడా రాశారు వాళ్ళు మామూలుగా మన ఆంధ్రజ్యోతి చూస్తే ఇప్పుడు కూడా డైలాగ్ వెర్షన్ కూడా రాస్తుంటారు అంటే వాళ్ళిద్దరు మాట్లాడుకున్న డైలాగ్ ఎవరు బయటికి వదలాలి సుబ్బారెడ్డి అని వదలాలి లేకపోతే షర్మిల వదలాలి మరి షర్మిల సుబ్బారెడ్డి అయితే వదలడు ఎందుకంటే ఆయన వైసీపీ అతను కాబట్టి షర్మలయ్య అనే వదిలిండాలి మరి షర్మలయ్య ఏమన్నా ఆంధ్రజ్యోతికి చెప్పిందేమో మనకు తెలియదు ఏదైనా డైలాగ్ వర్షన్ అయితే అది సో ఇది ఎంత నిజమై ఉండొచ్చు అనేది చర్చిస్తే నిజంగా జగన్కి థ్రెట్ ఉందా దీనివల్ల ఆమె వస్తే థ్రెట్ ఎప్పుడు ఉంటుందంటే ఆమె కాంగ్రెస్లో చేరి తెలుగుదేశంతో పొత్తులోకి వెళ్తే ఖచ్చితంగా జగన్కి ఛాలెంజ్ అవుతుంది ఎందుకంటే జగన్కి వ్యతిరేక ఓటు అవుతుంది ఒక వైపుకి అప్పుడు జగన్కి ఇబ్బంది అట్లా కాకుండా ఆమె సపరేట్గా కంటెస్ట్ చేసిందనుకో కంటెస్ట్ చేసినప్పుడు జగన్ పార్టీలో జగన్ టికెట్లు నిరాకరించిన వాళ్ళ మెజారిటీ వాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది ఒక వార్త వస్తుంది ఎందుకు అంటే వాళ్ళకి తెలుగుదేశంలో ప్లేస్ లేదు ఎందుకంటే తెలుగుదేశం జనసేన పొత్తులో ఉన్నాయి బీజేపీ కూడా పొత్తుకి ఒప్పుకుంటుందో లేదు ఇంకా ఫైనల్ కాలేదు ఏదేమైనా వాళ్ళు కొత్తగా ఇప్పుడు వచ్చిన రబల్స్ అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి తెలుగుదేశంలో లేదు కాబట్టి వాళ్ళకున్న ఆల్టర్నేటివ్ ఇంకేంటి కాంగ్రెస్సే కాంగ్రెస్లోకి వెళ్తే కొద్దిగా కొత్త ఉత్సాహం వస్తుంది టికెట్లు గ్యారంటీకి వస్తాయి రెండోది కాంగ్రెస్ వాళ్ళు కొత్త కాదు ఎక్కువ మంది నైంటీ పర్సెంట్ వైసీపీలో ఉన్నవాళ్ళు కాంగ్రెస్ నుంచి వెళ్ళిన వాళ్ళే కాబట్టి ఒక గర్వ వాపసి లాంటిది అనమాట వాళ్ళకి సో ఈ కాంటెక్స్లో ఆమె సపరేట్గా పోటీ చేస్తే జగన్కి ఉపయోగమే కదా జగన్ వ్యతిరేక ఓటు ఆమె కొంత చెల్లిస్తుంది మిగతా ఇటు వెళ్తుంది అప్పుడు తెలుగుదేశానికి కదా ఇబ్బంది అనేది ఎక్కువ మంది అనుకుంటున్న విషయం కానీ తెలుగుదేశం మీడియా మాత్రం ఆమె వల్ల ఖచ్చితంగా జగన్కి ఇబ్బంది ఎందుకంటే జగన్ ఓటుని ఆమె చీలుచ చేస్తుంది జగన్కు పడే ఓటే ఆమె చెల్లిస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు దానికి ఎగ్జాంపుల్గా ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్ జరిగినప్పుడు కేసీఆర్కి యాంటీ ఓట్ని చీల్చుంటే కేసీఆర్ కదా బాగుపడాలి ఇక్కడ జరగలేదు కదా అనేది ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు మరి ఆమె నిజంగా చీల్చగలదా ఆమెకి ఎంత ఇది ఉంది అసలు రెండోది కాంగ్రెస్కి అక్కడ ఒక పర్సెంట్ కూడా ఓట్ల శాతం లేదు గతంలో ఇప్పుడు మెరుగవడానికి అక్కడ ఏం చేశారు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి హోప్ ఇస్తున్నారు ఇక్కడంటే మనకి కాంగ్రెస్ ఒక హోప్ క్రియేట్ చేయగలిగింది ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ కొత్తగా వచ్చిన శర్మల ఏం చెప్తుంది మహా అంటే జగన్ విమర్శించవచ్చు నాకు అన్యాయం చేశాడని చెప్పచ్చు ఓకే ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే కుటుంబంలో పదవులు ఇస్తేమో కుటుంబ పార్టీలని విమర్శలు ఈకపోతేమో చెల్లికే చేయనోడు ఎవరికి చేస్తాడని సో రెండు వైపులా ఉంటుంది చెల్లికి ఎందుకు చేయాలి చెల్లికి చేయాలంటే ఏదైనా ప్రత్యేకంగా ఆస్తులో ఇంకోటి చేయాలి రాజకీయాల్లోకి ఎందుకు ఆమెకు పదవులు ఇవ్వాలి అనే దానికి ఆన్సర్ లేదు సో ఈ ఇటువంటి స్పెక్యులేషన్లు ఇంకా కూడా మనకు పెరగబోతున్నాయి అది కొద్ది కాలం తర్వాత స్పెక్యులేషన్లుకి చోటు ఉండదు ఎందుకంటే ఎలక్షన్ దగ్గరకు వచ్చేస్తాయి కాబట్టి అందరూ కూడా ఓపెన్ అప్ అవ్వాల్సి వస్తుంది ఓపెన్ అప్ అయితే బ్యాటల్ ఎవరెవరికి మధ్య జరగబోతుంది పొత్తులు ఇప్పటికీ చంద్రబాబు బీజేపీని ట్రై చేస్తున్నాడు పొత్తులకి సంబంధించి ఆయన ఫస్ట్ ప్రయారిటీ అదే ప్లాన్ బీగా సెకండ్ ఆప్షను కాంగ్రెస్ ఉంది సో కాంగ్రెస్ బీజేపీ రిజెక్ట్ చేస్తే కాంగ్రెస్ దగ్గరికి చంద్రబాబు వెళ్తాడు అప్పుడు శర్మల కలిసే అవకాశం ఉంది అయితే శర్మల మరి తెలుగుదేశంతో ఎందుకు ఫ్రెండ్లీగా ఉంటుంది అనే దానికి ఆన్సర్ కూడా త్వరలోనే మనకి దొరికే అవకాశం అయితే ఉంది